హాయ్ అండి, ఈ వీడియోలోనైతే మరిన్ని useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి subscribe చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఎక్కువ డేస్ పులవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. మనము ఇడ్లీ కానీ దోశ కానీ వేసేటప్పుడు మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలో అంతే క్వాంటిటీ పిండిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అందులో వరకు మాత్రమే సాల్ట్ అనేది కలుపుకోండి. మెయిన్గా సాల్ట్ వేయడం వల్ల పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. ఇలా మనకి కావాల్సిన క్వాంటిటీ కలిపి కనుక పెట్టుకున్నాము అనుకోండి, పిండి అనేది పులవకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇప్పుడు మనకి రిమైనింగ్ పిండి ఏదైతే ఉంటుంది కదా, దానిపైన ఒక తమలపాకు పెట్టి మనం మూత కనుక పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి one week or ten days వరకు ఉన్నా సరే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవకుండా ఉంటుంది. ఇలా గాలి తగిలేలాగా హోల్స్ ఉన్న మూతను పెట్టాము అనుకోండి, కొంచెం పులుపు కూడా రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. దానితోనైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉందండి. నార్మల్గా మనం డైలీ బియ్యం కడిగిన నీళ్ళని ఇలానైతే చేయండి. బియ్యం కడిగిన నీళ్ళన్నిటిని ఒక బౌల్లో తీసుకొని మనం ఇంట్లో యూస్ చేసే కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఏదైనా సరే ఇలా కాఫీ పౌడర్ అనేది మిక్స్ చేసుకోండి. తర్వాత ఆ వాటర్లో కొంచెం పసుపు వేసి ఈ రెండింటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో అవుట్డోర్ కానీ ఇండోర్లో పెంచే చెట్లు అనేది ఉంటాయి కదా, వాటికి చీడ కానీ పురుగు కానీ పట్టకుండా చాలా మంచిగా పెరగాలి అంటే మనం ఎవ్రీడే కాకపోయినా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కానీ ఇలా ఇలాంటి వాటర్ పోసాము అనుకోండి, చెట్లు అనేది చాలా నీట్గా చాలా మంచిగా పెరుగుతాయి. మనకి చీడ పట్టడం కానీ పురుగు పట్టడం కానీ అలాంటిది అయితే జరగదు. చెట్లు అనేది కూడా ఆకులు కూడా చాలా నీట్గా వస్తాయి. మనకి చెట్లు అనేది ఎలాంటి కెమికల్స్ వేయాల్సిన అవసరం లేకుండా ఇలా బియ్యం కడిగిన నీళ్ళతోనే వాటికి ఉండే కెమికల్స్ అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా బియ్యం కడిగిన నీళ్ళ వల్ల చాలా ప్రోటీన్స్ అనేది చెట్లకు అందుతాయి. ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక వాటర్ పోసాము అనుకోండి, చెట్లు అనేది చాలా మంచిగా ఎదుగుతాయి. మనం ఇంట్లో పెట్టిన చెట్లైనా సరే ఎలాంటి కెమికల్స్ పెస్టిసైడ్స్ వేయాల్సిన అవసరం లేకుండానే చాలా నీట్గా ఎదుగుతాయి. మెయిన్గా కరివేపాకు చెట్టుకి బియ్యం కడిగిన నీళ్ళు అనేది పోయడం వల్ల చాలా మంచిగా ఎదుగుతుంది. ఇంట్లో రెగ్యులర్గా కుక్కర్ని అయితే వాడతాము. ఇలా కుక్కర్ని వాడిన ప్రతిసారి కూడా ప్రెషర్ కుక్కర్ విజిల్ అయితే మనం అంతగా క్లీన్ చేయం. నార్మల్గా పైన పైన క్లీన్ చేసి పక్కన పెడతాము. విజిల్లో మనకి ఏదైనా డస్ట్ అనేది ఫామ్ అయింది అనుకోండి, మనకు కుక్కర్ పెట్టినా సరే విజిల్ అనేది రాదు. దానివల్ల మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టినప్పుడు మాడిపోతుంది. మనము కుక్కర్ క్లీన్ చేసిన ప్రతిసారి కూడా విజిల్ని అయితే ఇలా మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేసుకోండి. ఒక బౌల్లో కొంచెం హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏదైతే విజిల్ ఉంటుంది కదా, ఆ విజిల్ని అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. లాస్ట్లో కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసి మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మనం బయట లోపల మొత్తం ఎడ్జెస్లో కలిసేలాగా కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ చిన్న చిన్న పప్పు పప్పు కానీ రైస్ కానీ పెట్టినప్పుడు ఏదైనా చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది అందులో మిగిలిపోయినా సరే ఇలా మనం ఓపెన్ చేసి క్లీన్ చేయడం వల్ల అంతా కూడా క్లీన్ అవుతుంది. మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టినప్పుడు ఇలా క్లీన్ చేసి విజిల్ని కనుక పెట్టాము అనుకోండి, పెట్టిన ఫైవ్ మినిట్స్లోనే విజిల్ అనేది వచ్చేస్తుంది.
మనకి విజిల్ని ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల విజిల్ అనేది పాడవకుండా ఉంటుంది. కుక్కర్ మూత కూడా మనకి పాడవకుండా ఎన్ని సంవత్సరాలైనా సరే మనం ప్రెషర్ కుక్కర్ని వాడుకోవడానికైతే ఇలా ఉంటుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకున్నా కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి పెట్టిన వెంటనే విజిల్ అనేది వస్తుంది, పప్పు కానీ కుక్కర్ కానీ మాడిపోదు. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మనం అన్నెసెసరీగా పక్కన పడేసి కొత్త మిక్సీ కొత్త కుక్కర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేసాము అనుకోండి, మనకి ఎన్ని ఇయర్స్ అయినా సరే ప్రెషర్ కుక్కర్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లోనైతే యూస్ఫుల్ కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, కుకింగ్ రిలేటెడ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, మనకి storage tips కానీ, cleaning tips కానీ చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. మీకు అందులో ఏదైనా టిప్ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా subscribe అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్తో మన ఛానల్లో డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఏ వీడియో అయినా కూడా కావాలి అంటే ఛానల్లో చెక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం అన్నం వండేటప్పుడు ఇలా చాలామంది గంజి అనేది వంపేస్తారు కదా, పైన మనం గంజి వంపడానికి ముందు కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో మనము రెగ్యులర్గా ఏదైతే షాంపూ యూస్ చేస్తాం కదా, ఆ షాంపూని అందులో మిక్స్ చేసి మనం తలస్నానం చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కనుక పెట్టి తలస్నానం కనుక చేసాము అనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది కూడా తగ్గుతుంది. మనకి గంజిలో ఏదైతే మంచి ప్రోటీన్స్ అనేది మన జుట్టుకు అందుతాయి, దానివల్ల మనకి జుట్టు అనేది ఊడిపోదు, హెయిర్ ఫాల్ అనేది అవ్వదు. మనకి జుట్టులో ఏదైనా డస్ట్ అలాంటిది మురికి ఉన్నా కూడా ఇలా మనము రైస్ కడిగిన వాటర్లో పెట్టడం వల్ల అవి తొందరగా పోతాయి. అలాగే మనకి జుట్టు కూడా చాలా స్ట్రాంగ్గా అవుతుంది. మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా కనుక అప్లై చేసి తలస్నానం కనుక చేసాము అనుకోండి, జుట్టు కూడా చాలా మంచిగా పెరుగుతుంది. ఎలాంటి షాంపూస్ ఎలాంటి కెమికల్స్ వాడాల్సిన అవసరం లేకుండా ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం క్యాబేజీ ఎప్పుడైనా సరే మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు మనం బయట పెట్టాము అనుకోండి, దానిపైన లేయర్ అంతా కూడా నల్లగా ఫామ్ అవుతుంది. అలానే ఉంచి మనము కర్రీ చేసాము అనుకోండి, టేస్ట్ కూడా బాగుండదు. మనం తీసుకొచ్చిన తర్వాత అది పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ని ఏదైతే తొడిమే భాగం ఉంటుంది కదా దానికి అంతా అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే minimum fifteen to twenty days వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటుంది. తర్వాత మనం ఎప్పుడైనా కర్రీ చేసుకోవాలి అన్నప్పుడు జస్ట్ పైన లేయర్ ఏదైతే ఉంటుంది కదా అది కట్ చేసి కర్రీ చేసుకున్నాము అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మన ఇంట్లో ఎప్పుడైనా సరే బ్యాడ్ స్మెల్ వచ్చినా కొంచెం నెగిటివ్ ఎనర్జీ లాగా అనిపించినా ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొన్ని బౌల్లో రైస్ తీసుకొని అందులో ఒకటి హారతి కర్పూరం, మన దేవుడి పూజకి యూజ్ చేసే హారతి కర్పూరం ఉంటుంది కదా, ఆ హారతి కర్పూరం మొత్తం కూడా పొడిలా చేసి వేసుకోవాలి. తర్వాత జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం మిక్స్ చేసుకొని మనము ఇంట్లో బెడ్ కింద కానీ ఏదైనా ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పోతుంది. మనం రూమ్ ఫ్రెషనర్ వాడాల్సిన అవసరం లేకుండా ఇలా చిటికలోనే మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ టిప్ అండి, ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎప్పుడైనా సరే ఇల్లు క్లీన్ చేయాలి అన్నప్పుడు, లేదు చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే డైలీ క్లీన్ చేస్తూ ఉంటాము. ఇలా మనము క్లీన్ చేసే వాటర్లో వీటినైతే యాడ్ చేసి క్లీన్ చేశారనుకోండి, ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది, చాలా మంచి సువాసన అనేది వస్తుంది, చూడడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో మనం కామన్గా యూస్ చేసే ఫ్లోర్ క్లీనర్ దాన్ని వాడుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, జవాదు పౌడర్, మనకి ఇది పూజ స్టోర్స్లో దొరుకుతుంది. ఈ పౌడర్ని కనుక వేసి మనం ఇల్లంతా కనుక మాప్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇంట్లో మంచి సువాసన అనేది వస్తుంది. మనము వర్షాకాలంలో బట్టలు ఆరకపోవడం వల్ల ముక్క వాసన అలాంటిది వస్తుంది కదా, ఇలా జవాదు పౌడర్ యాడ్ చేసి కనుక మనము ఇల్లంతా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి మూలల్లో కూడా ఈ జవాదు పౌడర్ వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. మీరు క్లీన్ చేసిన ప్రతిసారి ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ఏదైనా పండగలకు అకేషన్స్ అప్పుడు కట్టుకుంటాము, మళ్ళీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టేస్తాము. దాన్ని వాష్ చేయడము, డ్రై క్లీనింగ్ చేయడము ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాం కదా. మనం అలానే ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల కొన్నిసార్లు శారీస్ నుండి అయితే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం జవాదు పౌడర్ వేసి మూటలా చుట్టేసి మనం పట్టు చీరలు ఫ్యాన్సీ శారీస్ మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం పట్టు చీర వాష్ చేయకపోయినా సరే ఈ జవాదు పౌడర్ స్మెల్ అంతా కూడా చీరకు అనేది పట్టేస్తుంది. మనం కట్టుకున్నప్పుడు పర్ఫ్యూమ్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా జవాదు పౌడర్ వల్ల స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. మీరు నెక్స్ట్ టైం పట్టు చీరలు ఫ్యాన్సీ చీర శారీస్లో ఇలా జవాదు పౌడర్ పెట్టయితే ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో చెత్తను ఊడ్చిన తర్వాత ఇలా చెత్త చాటలో చెత్తనంతా కూడా వెతుకుతాము. ఇలా మనం డైరెక్ట్గా తడి చెత్తను ఏదైనా ఎత్తడం వల్ల చెత్త చాట అంతా కూడా డట్టీగా అంటే డస్ట్గా మారిపోతుంది. అలా మారకుండా ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ దానికి వేసి చెత్తను వేసి చెత్త బుట్టలో కనుక మనం వేసాము అనుకోండి, చెత్త చాట అనేది చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లీన్గా అవుతుంది. మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి అయితే లైక్ చేయండి, ఛానల్ని subscribe చేయండి, నచ్చితే ఫాలో కూడా చేయండి.